గైనకాలజిస్టుగా పదేళ్ల అనుభవంతో ప్రసూతి సేవలు అందిస్తున్నానని ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ కృష్ణ చరిత అన్నారు. ఢిల్లీ, తిరుపతి, నెల్లూరు నారాయణ హాస్పిటల్ తదితర హాస్పిటల్లో గైనకాలజిస్టుగా విశేష అనుభవం గడించి పొగ తోటలోని స్టార్ స్పెషాలిటీ హాస్పిటల్లో ప్రసూతి వైద్య సేవలు అందిస్తున్నట్లు తెలియజేశారు. మధ్యతరగతి వారికి అందుబాటులో ఉండే విధంగా యాభై పడకల అద్భుతమైన నర్సింగ్ వసతులతో స్టార్ హాస్పిటల్ సేవలు అందిస్తుందని ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరారు.
నమస్తే అండి, నా పేరు doctor Krishna Charitha, consultant gynaecologist, Star Hospital Nellore. నేను ఆబ్స్టెట్రిషియన్ అండ్ గైనకాలజిస్ట్గా నా పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనేది పీజీఐ చండీగఢ్లో చేశానండి. ఆ తర్వాత సీనియర్ రెసిడెన్సీ స్విమ్స్ రుయాలో వన్ ఇయర్ చేశాను. ఆ తర్వాత fellowship in laparoscopy and diploma అనేది వరల్డ్ లాప్రోస్కోపీ ఢిల్లీ ఢిల్లీ హాస్పిటల్లో చేశాను. దీంతో పాటు ఇన్ఫర్టిలిటీలో కూడా ఫెలోషిప్ చేశానండి. నాకు పది సంవత్సరాల పైనే ఎక్స్పీరియన్స్ ఉంది. And Narayana medical college and government medical college నెల్లూరులో అసిస్టెంట్గా కూడా నేను సేవలు అందించాను. మేము కొత్తగా నెల్లూరులో ఈ పొగతోటలో స్టార్ హాస్పిటల్ అని ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ స్టార్ట్ చేశామండి. ఈ సందర్భంగా మహిళల కోసం ఒక స్పెషల్ ఆఫర్, అంటే పేద మరియు మధ్యతరగతి ప్రజలకు కూడా అందుబాటులో ఉండేలాగా అతి తక్కువ ఖర్చుకే డెలివరీస్ అనేవి చేస్తున్నామండి. నార్మల్ డెలివరీ మందుల ఖర్చు, రూమ్ రెంట్, కాన్పు ఖర్చుతో కలిపి ఇరవై వేలకే చేస్తున్నామండి. దీనితో పాటు సిజేరియన్ కూడా మందుల ఖర్చు, కాన్పు ఖర్చు, మత్తు డాక్టరు మరియు రూమ్ రెంట్ కలిపి ముప్పై ఐదు వేలకే చేస్తున్నామండి. అలా అని చెప్పి మేము సిజేరియన్స్ని ఖర్చు మా హాస్పిటల్లో నార్మల్ డెలివరీకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తామండి. నేనే దగ్గరుండి డెలివరీ అయినంత వరకు పేషెంట్ని జాగ్రత్తగా చూసుకొని నార్మల్ డెలివరీకి అనేది ఎక్కువగా మేము ప్రిఫరెన్స్ ఇస్తున్నాము. నార్మల్ డెలివరీ అవ్వని పక్షంలో ఏదైనా కాంప్లికేషన్స్ ఉంటేనే మేము సిజేరియన్ అనేది ప్రిఫర్ చేస్తాము. అండ్ మా హాస్పిటల్లో అన్ని రకాల ఇన్సూరెన్స్లు కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఈ అవకాశాన్ని నెల్లూరు మరియు పరిసర ప్రాంతాల ప్రజలు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. నమస్తే.
నేను ఎక్స్పెక్ట్ చేయలే. స్వెట్స్.
అవన్నీ చూపెడతాం కదా.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.